నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మీరు అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు, ఆ సొమ్ము గతించినప్పుడు వారు మిమ్ము నిత్య నివాసమునకు ఆహ్వానింతురు అని. ప్రభు ఈ విధంగా పలకటానికి కారణం లేకపోలేదు. ముందు చూపు కలిగిన గృహ నిర్వాహకుడు గురించి ఉపమానం చెప్పినప్పుడు ప్రభు ఈ విషయాలు పలికి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక యజమాని వద్ద గృహ నిర్వాహకుడు పనిచేస్తున్నాడు. ఆ గృహ నిర్వాహకుడు అవినీతికి పాల్పడ్డాడు. తన సుఖం తను చూసుకున్నాడు. తన స్వార్థం కోసం పనిచేశాడు. యజమాని యొక్క చిత్తం ఎరిగి పనిచేయలేదు. యజమాని యొక్క లాభం కోసం పనిచేయలేదు. ఆ విషయం తెలిసిన యజమానుడు గృహ నిర్వాహకుని పిలుస్తున్నాడు. నేను నీ గురించి వినుచున్నదేమిటి? లెక్కలప్పు చెప్పుము. ఇక నుండి నీవు గృహ నిర్వాహకుడిగా ఉండటానికి వీలు పడదు అని తెలియజేశాడు. ఆ మాటలు విన్న గృహ నిర్వాహకుడు భయపడుతున్నాడు, ఆందోళన చెందుతున్నాడు, తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. ఉద్యోగం పోయిన తర్వాత తాను ఎలా బ్రతకాలో అని ఆలోచించాడు. అందుకనే తాను యజమాని యొక్క రుణస్థులను పిలిపించి వారి యొక్క రుణపత్రం మీద రుణాన్ని తగ్గించి రాస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, తన ఉద్యోగం పోయినప్పుడు ఆ రుణస్థులు తనకు స్నేహితులై తమ గృహానికి ఈ గృహ నిర్వాహకుడిని ఆహ్వానిస్తారు అని తాను యుక్తిగా ప్రవర్తించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ సందర్భంలో ప్రభువు ఈ మాటలు పలుకుతున్నాడు. అన్యాయపు సొమ్ముతో మీరు స్నేహితులను సంపాదించుకొనుడు, ఆ సొమ్ము గతించినప్పుడు వారు మిమ్ము నిత్య నివాసమునకు ఆహ్వానితురని, ఆ సొమ్ము గతించినప్పుడు వారు ఆదరిస్తారని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ లోకములో జీవించే అవినీతిపరులు, పాపాత్ములు తమ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. అటువంటప్పుడు మీరు ఎందుకు ఆధ్యాత్మిక విషయాల్లో యుక్తిగా ప్రవర్తించలేకపోతున్నారు? పరలోక విషయాల్లో ఎందుకు మీరు ముందు చూపుతో జీవించలేకపోతున్నారు అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూలోకంలో జీవించే మనము పరలోకం గురించి ఆలోచించాలి. ఆధ్యాత్మిక విషయాల గురించి ఎక్కువగా ఆలోచించాలి. బుద్ధిహీనుడు ఎప్పుడు కూడా ఈ భూలోకంలో భవిష్యత్తు గురించే ఎక్కువగా ఆలోచిస్తాడు గాని పరలోక జీవితం గురించి ఆలోచించడు, ఆధ్యాత్మిక విషయాల గురించి ఆలోచించడు. మనము దైవ జ్ఞానముతో నింపబడి ఆధ్యాత్మిక విషయాల గురించి మనము ఎక్కువగా ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఏ సేవకుడు ఇద్దరు యజమానులను సేవించలేడు. ఒకరిని ద్వేషిస్తాడు, మరొకరిని ప్రేమిస్తాడు అని తెలియజేస్తున్నాడు. ఎవరు కూడా ధనాన్ని, దైవాన్ని ప్రేమించలేరు అని ప్రభు తెలియజేస్తున్నాడు. ధనాన్ని మాత్రమే ప్రేమించేవాడు, ధనాన్ని ఆరాధించేవాడు బుద్ధిహీనుడు.
తెలివి లేనివాడు. ధనము కంటే దైవమే మిన్న అని తెలుసుకున్నవాడు జ్ఞానము కలిగిన వాడు. మనము దైవ జ్ఞానం కలిగిన వారిగా దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని ఆరాధించాలి. అప్పుడు దేవుడు మనకు ఈ భూలోకంలో బ్రతకటానికి సరిపడా సంపదలు కూడా దయచేస్తాడు. ప్రియా మిత్రులారా.